మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్కు తెరలేవనుంది. ఇందులో భాగంగా తాజా సీజన్ కోసం సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టు తమ సొంత మైదానమైన ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తోంది. ఈ సీజన్లో గడ్డంతో కొత్త అవతారంలో కనిపించిన వార్నర్ వార్మప్ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో రాణించాడు. బాల్ ట్యాంపరింగ్ ఘటనతో గత సీజన్ మొత్తానికి డేవిడ్ వార్నర్ దూరమైన సంగతి తెలిసిందే. అయితే వార్నర్ పై ఉన్న నిషేధం మార్చి ఇరవై ఎనిమిదితో ముగియనుండగా ఐపీఎల్లో రీఎంట్రీ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఉప్పల్ మైదానంలో జరిగిన తొలి ప్రాక్టీస్ మ్యాచ్లో ముప్పై ఎనిమిది బంతుల్లోనే అరవై ఐదు పరుగులతో చెలరేగాడు. జట్టులోని ఆటగాళ్లు రెండు గ్రూపులుగా విడిపోయి సన్నాహక మ్యాచ్ ఆడారు. సన్ రైజర్స్ ఏ జట్టుకి ఆడిన వార్నర్ మెరుపు అర్ధశతకం బాదేశాడు. అతనితో పాటు మనీష్ పాండే కూడా నలభై మూడు బంతుల్లో అరవై ఏడు పరుగులు, దీపక్ హుడా ఇరవై ఏడు బంతుల్లో యాభై ఐదు పరుగులు చేయడంతో ఏ జట్టు రెండు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. ఇటీవల మోచేతి గాయం కారణంగా కొన్ని రోజులు ప్రాక్టీస్ కి దూరంగా ఉన్న వార్నర్ ప్రాక్టీస్ మ్యాచ్ తో ఫిట్నెస్ ని కూడా నిరూపించుకున్నాడు. కోచ్ టామ్ మూడీ సహాయ సిబ్బంది పర్యవేక్షణలో బ్యాట్స్మెన్ బ్యాటింగ్ సాధన చేయగా బౌలర్లు బంతులు వేశారు. ఛేదనలో యూసఫ్ పఠాన్, రికీ భుయ్ హాఫ్ సెంచరీలు సాధించడంతో పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లోనే సన్ రైజర్స్ బి టీం విజయం సాధించింది. అయితే రికీ భుయ్ ఇరవై తొమ్మిది బంతుల్లోనే అరవై ఐదు పరుగులు చేయటం విశేషం. టోర్నీలో భాగంగా మార్చి ఇరవై నాలుగున కోల్కతా నైట్ రైడర్స్ తో ఈడెన్ గార్డెన్స్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ తొలి మ్యాచ్లో ఆడుతుంది. ఇక మార్చి ఇరవై తొమ్మిదిన ఉప్పల్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్ తో తలపడనుంది.